ప్రజా సమస్యల పరిష్కారానికి మండల ప్రజా ప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్సీ అనంతబాబు అన్నారు. అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో జరిగిన మండల సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మండలంలో నెలకొన్న సమస్యలు ప్రజా ప్రతినిధులు లేవనెత్తడం జరుగుతుందని చెప్పారు. సమస్యల పట్ల పరిష్కారిక నివేదిక అందించాలని అధికారులకు దిశానిర్దేశం చేశామని చెప్పారు.
సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, పత్రికా విలేకరులందరికీ.
మురళి గారి అధ్యక్షన మండల సర్వసభ్య సమావేశం దేవీపట్నం మండలం జరిగింది. ఈ సమావేశానికి నేను కూడా హాజరయ్యాను. ఈ సమావేశంలో ఈ సభ్యులు అడిగిన సమస్యలు కానీ, అలాగే ఎంపీపీ గారు ఇక్కడ ఉన్న మండలంలో ఉన్న సమస్యలు కానీ సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. సంబంధిత అధికారులకి దాని మీద వాళ్ళు సమాధానం చెప్పడం, దాంట్లో పరిష్కారం తీసుకు అడుగులు వేయమని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మండల పరిషత్తు సమావేశానికి ప్రాధాన్యత ఉంది. దాని ప్రాధాన్యతకి అనుగుణంగానే అందరూ పనిచేయాలని, ఏ ఏదైతే సర్వసభ్య సమావేశంలో ప్రజాప్రతినిధులు లేవనెత్తిన సమస్యలన్నీ కూడా వాటిని సత్వరమే పరిష్కారం చేయడం, ఒకవేళ సత్వరమే పరిష్కారం చేయలేకపోతే ఎందుకు చేయలేకపోతున్నామో నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికి వాళ్ళు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఏదైతే ఈ ప ఈ సభలో ఈ ఈ సమావేశంలో లేవనెత్తిన సభ్యులు లేవనెత్తిన సమస్యల్ని నెక్స్ట్ తర్వాత మూడు నెలల తర్వాత పెట్టుకునే ఈ సర్వసభ్య సమావేశానికి వాళ్ళు ఖచ్చితంగా దాని మీద యాక్షన్ టేకెన్ రిపోర్టు సబ్మిట్ చేయాలి. ఈరోజు ఎంపీపీ కుంజం మురళి గారి అధ్యక్షన మండల